హాయ్ అండి, welcome to vijayas Dasari. కాకరకాయలతో చేసిన ఈ ఫ్రై పులుసు రెండు చేదు లేకుండా టేస్టీగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. పులుసు ఫ్రై ఈ రెండు రెసిపీస్ కోసం నేను ఇక్కడ కేజీ కాకరకాయల దాకా తీసుకున్నాను. పావు కేజీ దాకా పులుసుకి పక్కన పెట్టుకొని ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ముప్పావు కేజీ ఇట్లాగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. పైన కొంచెం పీల్ తీసుకుంటే చేదు అనేది ఉండదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత ఈ కడాయి ఈ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ఫ్రైకి కాకరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, దీంట్లో అసలు గింజలు అనేవి మీరు తీయనవసరం లేదు, ఎందుకంటే బాగా ముదిరివి అయితేనే తీసేయాలి. ఇట్లా మీడియం లాగా లేదా లేతగా ఉంటే మాత్రం డైరెక్ట్గా మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ముక్కలన్నీ దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అయితే అస్సలు ఇప్పుడే వేయొద్దండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇట్లాగే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్లోనే మనం సాల్ట్ వేసేసుకుంటే ఇవన్నీ మెత్తగా అయిపోతాయి, క్రిస్పీ అనేది రాదు. అందుకని ముందే సాల్ట్ వేయొద్దండి. రెండు నుంచి ఐదు నిమిషాల లోపు పసుపు వేసుకొని ఫ్రై అయిన తర్వాతే సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయల్లో హెల్తీ బెనిఫిట్స్ అసలు చాలా ఉన్నాయండి. వారానికి ఒకసారైనా తినటానికి ట్రై చేయండి అందరూ. ఈ ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ కూడా ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కాకరకాయలకి కారం ఏమేమి కావాలో చూద్దాము. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ దాకా నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి, ఒక హాఫ్ కప్ దాకా పుట్నాల పప్పు కూడా తీసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర. మిక్సీలో కూడా ఎలా గ్రైండ్ చేసుకోవాలో చెప్తానండి. అంటే ఒకేసారి వేయకూడదు అన్నీ. అడుగున జీలకర్ర వేసుకొని పైన ఎండుమిర్చి, దానిపైన ఎండు కొబ్బరి వేసుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఈ టెక్స్చర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాతే మీరు పుట్నాల పప్పు వేసుకొని అప్పుడు మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఫస్టే అన్నీ వేసి గ్రైండ్ చేసుకుంటే ఈ పుట్నాల పప్పు మెత్తగా అయిపోతుంది, ఈ ఎండుమిర్చి ఇంకా నలగదు. అందుకని ఇలా వేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ కారంలో ఇప్పుడు మూడు వెల్లుల్లి రెబ్బల దాకా వేసుకొని కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కారం రెడీ అయిపోయింది. ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇందాక కడాయి పెట్టుకున్నాం కదండి ఫ్రైకి, సేమ్ అదే కడాయి పెట్టుకొని మళ్ళీ దాంట్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి సరిపడా అన్నామని మీరు మొత్తం డీప్ ఫ్రైకి వేసేలాగా వేసుకోకండి, జస్ట్ తాలింపుకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ ముక్కలన్నీ కూడా ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి. ఇలాంటి కాకరకాయ ఫ్రైలు చేసుకున్నప్పుడు అసలు ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇట్లాగా మామూలుగానే మనం ఫ్రై చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. ఈ తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇందాక ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ కాకరకాయ ముక్కలన్నీ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ తయారు చేసుకున్న కారం అంతా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఎండు కొబ్బరి అనేది కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చేదు లేకుండా అంటే ఉండదండి, కొంచెం చిరుచేదు అయితే కంపల్సరీ ఉంటుంది. అసలు ఆ చేదే మనకి కావాలి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి అందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ తయారు చేసుకున్న కారం అంతా ఈ ముక్కలకి పట్టేటట్లు బాగా ఫ్రై చేసుకోవాలి. ప్లస్ ఈ ఎండు కొబ్బరి కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ kakarakaya fry అయితే ఎంతో టేస్టీగా తయారైంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని, స్పెషల్లీ చిన్నపిల్లల కోసమనే చెప్పొచ్చండి, ఎందుకంటే దీంట్లో బెల్లం వేసి ఎక్కువగా చేదు లేకుండా తయారు చేసుకోవచ్చు ఈ పులుసు. పిల్లలు తొందరగా చేదు తినడానికి ఇష్టపడరు కదండి. ఇట్లా కనుక మీరు పులుసు చేసి పెట్టారంటే అసలు ఆరోగ్యానికి మంచిది, వాళ్ళు చక్కగా తినేస్తారు అన్నం మొత్తం. ఈ కాకరకాయ పులుసు కోసం కాకరకాయ ముక్కలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ రెసిపీకి సరిపడా కడాయి పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఈ కాకరకాయ పులుసు షడ్రుచుల సమ్మేళనం అని చెప్పొచ్చండి. అసలు తీపి, కారం, పులుపు, ఉప్పు, వగరు అన్నీ కలగలిపి ఉంటుంది. అదొక టేస్ట్ వస్తుంది, అసలు చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సరిపోతుందండి. ఈ రెండు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ దాంట్లో వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ కాకరకాయ పులుసు మాత్రం అసలు టైం అయితే ఎక్కువ తీసుకోదండి, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుంది, అంత ఫాస్ట్గా అయిపోతుంది. ఈ కాకరకాయ పులుసుకి ముక్కలు మాత్రం ఇలాగా మగ్గనిస్తూ మూత తీసుకొని చూసుకుంటూ అలా చేయాలి. ఇవి బాగా కుక్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఇందాక ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదండి, దీంట్లో నుంచి పులుసు తీసుకొని ఈ రెసిపీలో వేసేసుకోవాలి. తీసుకున్న పులుసు ఒకేసారి కాకుండా ఫస్ట్ ఇలా చూసుకోండి, దాన్ని బట్టి మరొకసారి పులుసు కావాలనుకున్నప్పుడు ఇలా వేసుకోవచ్చు మళ్ళీ.
ఈ వేసుకున్న చింతపండు పులుసు అంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాకా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు బెల్లం వేసుకొని ఇంకొంచెం మరగనివ్వాలి. బెల్లం ఆప్షనల్ అండి, మీ పిల్లలు ఇంకా తీపి కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ పులుసు ఇంకా కంప్లీట్ అవ్వకముందే అసలు ఎంత మంచి వాసన వస్తుందోనండి. అసలు బెల్లంతో వేసిన ఈ పులుసులు ఏంటో ఎంతో టేస్టీగా వస్తాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా ఎంతో టేస్టీగా అయితే ఈ కాకరకాయ పులుసు చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.